హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Honda Amaze V X top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే వచ్చేసి ఢిల్లీ కార్ అండి. ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న car Honda Amaze V X variant రెండు వేల పదమూడు కార్ అండి. పెట్రోల్ పెట్రోల్ అండ్ సిఎన్జి అండి, ఆన్ పేపర్ అండి. రెండు వేల పదమూడు కారు, రెండు వేల ఇరవై ఎనిమిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Petrol and C N G on paper అండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ఇప్పటివరకు అరవై వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, ఢిల్లీలో ఇన్వాయిస్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా వందకి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే వస్తాయండి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కారు. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్అప్లు అనేది పడ్డాయి, అయితే కామన్ అండి. ఇక మన ఫేస్కి పౌడర్ వేసుకున్నట్టే అనమాట. గీతలు పడితే టచ్అప్లు అనేది కామన్. ఇంత పెద్ద సిటీలో గీతలు పడకుండా అయితే బండ్లు అయితే ఉండవండి. కొత్త కారు కొని బయటకు వస్తే ఒక రెండు మూడు నెలల్లోనే గీతలు పడుతూనే ఉంటాయి కొత్త కార్లకు కూడా. కారు బాడీ పరంగా వందకు వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉంది. కారు బాడీ పరంగా లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ కూడా అయితే వస్తాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు బ్యాక్ పొజిషన్లో డిక్కీ డోర్ కానీ అలాగే బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక ఫ్రంట్ పొజిషన్ విషయంలో చూసుకున్నట్లయితే రెండు యాప్రాన్స్ కానీ రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తానండి. రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు. రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలకైతే ఇస్తాను. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి, లేకపోతే కాల్ అయితే చేయకండి అండి. కారు సిఎన్జి పెట్టుకోవాలంటేనే దాదాపుగా ఇక్కడ యాభై నుంచి అరవై వేల రూపాయలు అయింది. మన తెలంగాణ స్టేట్లలో మాత్రం ఆన్ పేపర్ చేయించుకోవాలంటే దాదాపుగా ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది. ఈ కారుకి సిఎన్జి ఉంది, ఇది మీకు బెనిఫిట్. సిఎన్జిలో ఇరవై నుంచి ముప్పై మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి, చూడొచ్చు.
Honda Amaze VX అండి, టాప్ ఎండ్ వేరియంట్. మళ్ళీ అందులో కూడా ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ వందకి ఎనభై శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయి. అక్కడక్కడ కూడా టచ్ అప్లు అయితే పడ్డాయి. టైర్స్ కూడా ఎనభై శాతం ఉన్నాయండి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చు. ఎక్కడ డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. భయ్యా డిక్కీ ఓపెన్ కరోనా. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ సిఎన్జి అండి. పన్నెండు కేజీల సిఎన్జి ట్యాంక్ ఇది. చూసుకున్నట్లయితే బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా, బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Seat covers eight eighty percentage seat covers అయితే ఉన్నాయి, చూడొచ్చు. ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ వచ్చేసి అరవై వేల అరవై వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, లక్ష రూపాయలు సిఎన్జీ ఉంది అటు ఇటుగా. కారు నెంబర్ వన్ ఉంది. రేటు కూడా చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఏసీ చిల్డ్ ఏసీ అండి. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్ పడుతున్నాయి. షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్ వచ్చేసి ఎనభై శాతం టైర్ ఉంది. ఎలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయండి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఏబిఎస్ అయితే ఉంది. కంపెనీ చూడొచ్చు, మొత్తం బార్కోడింగ్తో ఏబిఎస్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ చూడొచ్చండి, ఎంత నీట్గా అంటే అంత నీట్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే ఏమి లేవండి. ఇంజన్ నెంబర్ వన్గా అయితే ఉందండి. స్మూత్ ఇంజన్ అండి. రెండు వేల చూడొచ్చు, బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. రెండు వేల పదమూడు Honda Amaze V X top end variant, అరవై వేలు తిరిగింది. First owner car, two keys ఉన్నాయి. ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి, లేకపోతే లేదండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.